హాయ్ అందరికీ, welcome back to my channel. Morning లేవడంతో వాకిలి చిమ్మేసేసి ముగ్గులేసేసాను. ఇంకా ముగ్గేసిన తర్వాత పిల్లలకి అన్నం వండేసి ప్లేట్లో ఆరబెట్టానమాట. మళ్ళీ అన్నం వేడిగా పెడితే మెత్తబడిద్దని చెప్పి ఇంకా అందులోకి బంగాళదుంప క్యారెట్ ఫ్రై కూర వండాను. ఇంకా వేడన్నం ఉంది, రాత్రి మటన్ కూర వండితే ఆ కూర వేసేసి పిల్లలకి అన్నం పెట్టేసా. లంచ్ బాక్సులు కూడా కట్టేసాను. ఇంకా తిన్న తర్వాత బాదం పప్పులు ఇచ్చాను అనమాట. అంటే ఇంకా టైం ఉందిలే అని చెప్పి ఒలుచుకొని తింటారులే అని ఇచ్చానమాట. వాళ్ళు తింటున్నారు. ఈ లోపు నేను కూడా ఇడ్లీ పిండి ఉంటే అట్టేసుకున్నాను అనమాట. ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, క్యారెట్ అది తురుముకొని వేసుకొని అట్టు తింటున్నాను అనమాట. అంటే టైము ఉందని చెప్పి టిఫిన్ చేసేస్తున్నాను. బాగా నిద్ర వస్తుంది, రాత్రి బాగాలేదని అలర్జీ టాబ్లెట్ వేసుకున్నాను. ఇంకా అదే బాగా మత్తుగా ఉంది, అందుకని ఇంకా నిద్ర వస్తుందిలే అని చెప్పి సర్లే టిఫిన్ అన్నా చేద్దాంలే అని చేసానమాట. ఈలోపు పిల్లల్ని వ్యాన్ కూడా ఎక్కించి వచ్చేసాను అనమాట. ఆయనేమో లేరు, డ్యూటీలో ఉన్నారు. ఈ వారం నేనే పిల్లల్ని వ్యాన్ ఎక్కించి వస్తానన్నమాట. ఇంక నేను టిఫిన్ ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసి పిల్లల్ని వ్యాన్ ఎక్కించి వచ్చానన్నమాట. వచ్చిన తర్వాత అంట్లో అవన్నీ తోమేశాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ప్లీజ్. Bye bye.